హలో ఎవ్రీవన్, ఈ రోజు పల్లీ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక్కసారి ట్రై చేసి చూడండి అండి. ఒక్క ముద్ద తినాలని కూర్చుంటే అన్నమంతా దాంతోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకే కాకుండా చపాతి, ఇడ్లీ, దోశ, అలాగే సంగటి దేనిలో తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే మెయిన్గా మనకి పల్లీలు, ఎండుమిర్చి, బెల్లం, అలాగే చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోండి. ఫస్ట్ మనం వేరుశనగ పప్పుని మంచిగా సిమ్లో పెట్టేసుకొని దగ్గరుండి వేయించేసుకోవాలి. చూసారు కదా, పల్లీలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా పక్కకి ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో మనం ఎండుమిర్చిని కూడా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎండుమిర్చిని కూడా బాగా వేయించేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చిన తర్వాత ఫస్ట్ మనం మిక్సీ జార్లో ఎండుమిర్చిని వేయాలి. అలాగే దీనిలో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, అలాగే కొంచెం కల్లుప్పు లేదా సాల్ట్, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అది వేసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత పల్లీని కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చింతపండు వేసేసుకోవాలి. అలాగే వాటర్, మీకు కొంచెం లూజ్గా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు పచ్చడికి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే పల్లీ పచ్చడి తయారైపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.